తెలియదని ఇంకొకసారి అంటాడు. మరి వచ్చినాక మేము ఏమని అడుగుతాము? అది మాట ఇచ్చిండా సార్, మేము కాదన్నాము.
చెప్తే కూడా ఇంట్రెస్ట్
నేను చెప్పాను ఒక మాట, మీరు ఒక మాట చెప్పండి.
మీరు చెప్తే
మేము
అది రేపు పని చేయాలి.
బుజ్జి, నీకు గవర్నమెంట్ వాదా నుంచి బుజ్జి, నీకు బుజ్జి కేంజ కేంజ జాన్ కేంజ, నీకు గవర్నమెంట్ నుంచి వాదనటువంటి ఓండు ఒల్తదాంకు కాంపన్సేట్ ఉద్యోగం కింద నీకు ఉద్యోగం ఇప్పిస్తూ గవర్నమెంట్ తరఫున. అదేవిధంగా
అదే బాండ్ మీద సంతకం పెట్టిమను సార్.
మనలో కూడా ఎక్స్గ్రేషియా లాంటివి కూడా నీకు ఇప్పిస్తాం ఇంజోమని.
గవర్నమెంట్ నుంచి ఏమొస్తుంది? అది అడిగి ఎవరు ఇస్తారు?
అర్జున్ ఫ్యామిలీకి కూడా ఏం లేదు కదా సార్,
మీ పేరు చెప్పి వాళ్ళు చంపిపోయారు. అర్జున్ ఫ్యామిలీకి ఎవరు న్యాయం చేస్తారు?
ముగ్గురు పిల్లలు.
ఉద్యోగము, రెండు ఫ్యామిలీకి రెండు ఉద్యోగాలు, అర్జున్ ఫ్యామిలీకి ఒక ఉద్యోగం, రమేష్ ఫ్యామిలీకి ఒక ఉద్యోగం.
కాదు కానీ బాండ్ మీద మన రికార్డు ఆడ ఉండదు కదా అన్న. ఇలాంటప్పుడు రారు కదా, అంత అయిపోయినాక, అంత అయిపోయినాక.
ఫ్యామిలీకి భరోసా కింద ఉద్యోగం ఇస్తారు. కానీ మళ్ళీ వాళ్ళని ఏదన్నా చేయరని గ్యారంటీ ఏంది? ఆ ఫ్యామిలీ వాళ్ళు ఏదో బతుకు తెరువు చేస్తున్నారు కదా, వాళ్ళకి మాకు ప్రొటెక్షన్ ఏంటని అడుగుతున్నారు.
పంచాయతీ కార్యదర్శి కాబట్టి డిపార్ట్మెంట్ నుంచి వచ్చేది వస్తుంది బెనిఫిట్స్, ఓకేనా? వీళ్ళకి మీ తరపు నుంచి ఏం చేయగలుగుతారు సార్ చెప్పండి? మీ తరపు నుంచి ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా? అది మీరు గట్టిగా చెప్పండి. భార్య కాబట్టి భార్య ఉంది. మీ డిపార్ట్మెంట్ నుంచి, గవర్నమెంట్ నుంచి వచ్చేటి వాళ్ళకి వస్తాయి సార్, ఓకే.
డిపార్ట్మెంట్ దగ్గరుండి దాన్ని దగ్గరుండి ఇప్పించే బాధ్యతగా మాది ఉంటుంది.
ఇప్పుడు పంచాయతీ కార్యదర్శి కాబట్టి వాళ్ళ డిపార్ట్మెంట్, రమేష్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేటివి వస్తాయి సార్. వాళ్ళ డిపార్ట్మెంట్ వేరే, మీది పోలీస్ డిపార్ట్మెంట్ మీది వేరే. కాబట్టి మీ నుంచి ఏమైనా వాళ్ళకి వచ్చే అవకాశం ఉందా?
మాకు గవర్నమెంట్, మా పైన గవర్నమెంట్, అందరికి గవర్నమెంట్.
ఓకే సార్, మీరు అనేది ఏంటంటే ఇప్పుడు రమేష్ జాబ్ చేస్తున్నాడు కాబట్టి రమేష్కి వచ్చే జాబ్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఇప్పిస్తా అంటున్నారు, అంతేనా?
అంతే కదా.
అది కాదు, ఇప్పుడు ఖచ్చితంగా జాబ్ నుంచి వచ్చే బెనిఫిట్ జాబ్ నుంచి వస్తాయి.
అవి వేరే వస్తాయా?
ఇవి
మీ నుంచి వేరే వస్తాయా?
ఇది వేరే సపరేట్ ఉంటుంది.
ఓకే.